ఇంత గౌరవం అని అంటున్నాం. ఎందుకంటే మన తల్లిదండ్రులంతో మన చట్టం కూడా అంతే. చట్టానికి మనం వ్యతిరేకం కాదు, చట్టంతో మన హక్కు సాధించుకోవాలి. కాబట్టి దయచేసి మనం ఏసీపీ లెవెల్లో మన సిఐ గారు మీరు టెంట్ వేస్తే నిలబడరు కార్మికులు రోడ్డు ఎక్కేస్తారని మనకు అన్నారు. లేదు సార్, అలా చేయండి సార్, మాకు కార్మికులు అనేది మేము ఒక ఎర్ర జెండా కింద ఉండాలి, మీ కార్మిక సంఘాలకు ఐక్యంగా ఉంటుంది తప్ప అలా రోడ్డు ఎక్కే పరిస్థితి లేదని కార్మికులు తెలియజేశాం. కానీ ఉదయం మనము వీళ్ళకి ఇచ్చిన మర్యాద మనం నిలబెట్టుకోవాలి కాబట్టి మన శాంతియుతంగా ఇక్కడ చేసుకున్నాం. కానీ ఇక్కడ మనం ఒకటి ఆలోచించాలి. ఇక్కడ సెప్టెంబర్ 27వ తేదీ కార్మికులు తొలగించారు 4200 మందిని. ఆ రోజు ఇద్దరు కార్మికులు చచ్చిపోయారు. మీకు ఐడియా ఉందా లేదో? ఒకటి ఇస్లాంపేట మహిళ గారు, ఒకటి అగలపూడి మా ఒక తెలుసు, ఇద్దరు చనిపోయారు. ఆ వార్తని నా పని తీశారంట, ఆ లావుడితో నా పిల్లలతో చని అందరికీ నాలా గట్టిగా ఉండదు. కాబట్టి మొన్న 6వ తేదీని నిర్వసిత కోణంలో దుక్కా నాగరాజ్ అనేది నీ పేరు ఉన్నదన్నందుకు గుండెలో మంట చచ్చిపోయాడు. ఎందుకు ఈ బతుకు? ఇందాక రామారావు గారు అన్నారు, ఎన్ రామారావు గారు, పోరాడితే పోయేదేం లేదు, బతుకు భారీ సంఖ్యలు తప్ప. దయచేసి మనందరం కూడా సిద్ధంగా ఉండాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో మనల్ని ఎవరు జాయిన్ చేయలేరు, ఏ రాజకీయ నాయకుడు ఓటేసిన మనం పెట్టలేదు. మనం సొంతంగా మనం పని చేస్తూ ఉన్నాం. ఈ రోజు కార్మిక సంఘాల వల్ల ఈ రోజు కాండడు మట్టి కార్మికులు ఎన్ని ఉన్నాయి. మనకు 300 రూపాయలు ఇచ్చారు, 16 రోజులు సమ్మె చేస్తే దేనికి ఇచ్చారు? ఆ రోజే తీసేయచ్చు కదా. పోరాటం చేస్తే 1100 రూపాయలు ఇచ్చావు, దేనికి ఇచ్చావు? ఆ రోజే తీసేయచ్చు కదా. 2014లో డబ్బులు మళ్ళీ ఇచ్చావు, దేనికి ఇచ్చావు? ఆ రోజే తీసేయలేకపోయావా? మరి ఆ రోజు తీయలంటే ఎక్కడో కేంద్రంలో ఉన్న మంత్రులు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద కన్ను పడ్డది. ఇక్కడున్న స్టేట్ గవర్నమెంట్ కాదు, సెంట్రల్ గవర్నమెంట్. అక్కడి నుంచి మినిస్టర్ వచ్చి ఆయన వస్తే మనందరం పూలు జరుగుతున్నాం. వచ్చిన వెంటనే ఏ పని లేనట్టుగా, మన ఇంట్లో కుక్క చూసుకున్నట్టుగా వాడు వచ్చి కాంట్రాక్ట్ లేబర్ ఎంతమంది తీసుకుని అడుగుతున్నాడు. అంత మినిస్టర్ పోయి వచ్చింది ఎట్ట అడుగుతున్నాడు? కాంట్రాక్ట్ లేబర్ ఎంతమంది తీసుకుని అడుగుతున్నారు. నీకు కాంట్రాక్ట్ లేబర్ అనేది ఒక్కసారి కమిటీ అయ్యో, రాష్ట్ర ప్రభుత్వం కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ దయచేసి ఒకసారి ఒక కమిటీ వేయండి. కార్మికుడు ఎందుకు తీయాలి, దేనికోసం తీయాలి? వాడు ఏ పని చేయట్లేదు, వాడు క్రమశిక్షణ ఏంటి, వాడు బిమారి ఏంటి, వాడు తాగొత్తుండా పానపరగత్తుండా అది పెట్టండి. ఓ కమిటీ వేసి కార్మికుడు ఎందుకు తీయాలంటే అప్పుడు మేము చెప్తాం. ఇప్పటికే కాంట్రాక్ట్ కార్మికుల్ని 300 మందిని అక్టోబర్, నవంబర్, డిసెంబర్ 3 నెలలు ఇన్ అవుట్ బయోమెట్రిక్ లేని వాళ్ళే తీసేశారు. అందులో నిర్వాసితులు కూడా, అందులో ఎంప్లాయ్మెంట్ ద్వారా వచ్చిన కూడా తీసేశారు. ఎందుకు తీశారంటే ఇన్ అవుట్ నీకు బయోమెట్రిక్ లేదు కాబట్టి తీసేశారు. దానికి యాక్సెప్ట్ చేసాం. 3 నెలలు పని కాకపోతే ఏం చేస్తారా బాబు అని అడిగాం. మరి ఈ రోజు కాంట్రాక్ట్ కార్మికుల జోబులు పాస్ ఉంది, డేట్ ఉంది, లోపలికి వెళ్తే పంచులో నా పేరు ఉండట్లేదు. మరి అక్కడ సత్తే ఆడ కొట్టాపని దిక్కేటి, మరి నా సావు కారణం పోలీసులకి కంప్లైంట్ కూడా. కాబట్టి వీళ్ళు కూడా మనం సహకరించాలి. మన ఉపాధి కాబట్టి మనమేమే 2019లో కరోనా వలస కార్మికులం కాదు, మనమేం వలస కార్మికులమా? మనం ఎక్కడి నుంచి వచ్చామా? భూములు త్యాగం చేసాం. నువ్వు హిస్టరీ నువ్వు ఇక్కడ ఎవరో చూడు, మా హిస్టరీలో కూడా మేము అందరినీ భూములు త్యాగం చేసాం. ఇక్కడ 16,000 మందికి ఇంకా 8,000 మందికి ఉద్యోగాలు ఇవ్వలేదంటే అందులో నేను ఒకరిని. నీ ఉద్యోగాలకి పక్కన పెట్టు, నా కష్ట జీవితం బతుకుతున్నావు, ఇప్పుడు నా పట్టు కొడుతున్నావు, నా సంగతి ఏంటని అడగవచ్చిన ఇక్కడ వచ్చిన ఓట్లేసిన ఎమ్మెల్యే ఎంపీలు పట్టించుకోవద్దా? మళ్ళా మన మాట ఎస్ఐ గారు కూడా ఇక్కడ ఉన్నారు, సీఐ గారు. ఊర్లో ఎవరైనా చనిపోతే ఏమైందండి ఆ కుటుంబాన్ని చూడడానికి, ఆ కారు కట్టకారు చూడడానికి వస్తారు. మరో కార్మికుడికి పనిపోయి ఆత్మహత్య చేసుకుంటుంటే రావాలొద్దా? కాబట్టి దయచేసి చెప్తాను, ఎవరైనా రావాలి. మనం మాత్రం కార్మిక సంఘాలు ఎవరైనా చెప్తున్నా, రేపు మన కోసం మాట్లాడిన ఒక అయోధ్య రామ్ గారు, రేపు ఇంకొకరు, రేపు కేసు సార్ ఎవరో ఒకరు మాట్లాడితే వాళ్ళకి నోటీసులు ఇచ్చేస్తారా? నోట్లు ఇచ్చేస్తారా? పాప పాప నిందించేస్తా అంటే నోటీస్ ఇచ్చేస్తారా? ఈ రోజు కాంట్రాక్ట్ కార్మికుడి కానీ ఎవరికైనా అయోధ్య నోటీస్ ఇవ్వాలి. ఒక బల్ల గుద్దితే, ఓ దురుసుగా మాట్లాడితే, చెప్పిన పని చేయకపోతే ఇవ్వాలి. కానీ వాళ్ళు తీయొద్దు, తీస్తే తప్పనేందుకు నోటీస్ ఇస్తున్నారు? అంటే ఇది బ్రిటిష్ పాలన, బానిస పాలన ఒకసారి ఆలోచించాలి. కాబట్టి మనం ఇక్కడ మాత్రం గాజువాకలు కానీ విశాఖపట్నం కానీ రాబో రోజుల్లో మేము ఎంతవరకు ఓపికగా చెప్పామో అంతవరకు ఓపిక కార్మికులు ఉన్నారు. ఇంకా నాయకులు ఓపిక లేదు. రాష్ట్రంగా జరుగుతాయి, బంధులు జరుగుతాయి, గేట్లు ఎత్తారు, తుఫాన్ ఎత్తారు, మాట్లాడతాం. ఇచ్చే పనే లేదు. కాకపోతే కాంట్రాక్ట్ కార్మిక సంఘాలుగా మనకి నాడబట్టి నడిపించారు. వాళ్ళు మాట్లాడిపోతే బాగోదు అనేసి మీరు శాంతిగా ఉన్నారు. కానీ ఒక్కసారి మేము సెలవిస్తే మేము ఇళ్లలో కొంత ఉద్యమం మీరే చెప్తారనేసి ఈ సభ ముఖ తెలియజేస్తూ ఈ అవకాశం ముగిస్తున్నాను.